ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news channel. Mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఉన్న అటవీ ప్రాంతాన్ని సంరక్షించడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నామని మహబూబ్ నగర్ జిల్లా అటవీ శాఖ అధికారి సత్యనారాయణ తెలిపారు. బుధవారం ఆయన మిత్ర న్యూస్ ఛానల్లో మాట్లాడుతూ అటవీ శాఖలో ఫుల్ పెట్రోలింగ్ ద్వారా అడవిలో ఉన్న సమస్యలను పరిష్కారాలను తెలుసుకోవచ్చని ఆయన తెలిపారు. అంతేకాక అడవి ప్రాంత చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని చెప్పారు. నిప్పు పెట్టడం వలన జరిగే అనర్థాల గురించి, జంతువులను వేటాడితే చట్ట ప్రకారం కఠిన చర్యలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి సూచనల సలహాలతో మయూరి ఏకో పార్క్, పిల్లల మరి అభివృద్ధి తదితర అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతున్నామని ఆయన తెలిపారు.
పాలమూరు జిల్లాలో అటవీ శాఖకు సంబంధించిన భూములు ఎన్ని వేల ఎకరాలు ఉన్నాయి, వాటిని సంరక్షణ అభివృద్ధి కోసం అటవీ శాఖ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకుంటున్నారనే విషయం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మన వద్ద మహబూబ్ నగర్ జిల్లా అటవీ శాఖ జిల్లా అధికారి సత్యనారాయణ సార్ ఉన్నారు. వారిని మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్తే.
నమస్కారం.
సార్ ఎట్లా ఉన్నారు సార్?
గుడ్, ఫైన్, మంచిగా.
సార్ ఇప్పుడు యాక్టివ్ కనబడుతుంటారు సార్. ఇప్పుడు మన జిల్లాలో అంటే తెలంగాణ రాష్ట్రంలోనే పాలమూరు అంటే ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది, ఒక గుర్తింపు ఉంది. అడవిలు అడవి అంటే ఫారెస్ట్ ఎన్ని ఎకరాలు విస్తీర్ణం ఉంది సార్?
ఇప్పుడు యాక్చువల్గా మనకు
సార్ మీ పేరు చెప్పండి సార్.
ఆ, ఆ, నమస్కారం అండి.
మీ పేరు చెప్పండి.
నా పేరు సత్యనారాయణ. నేను డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్, మహబూబ్ నగర్ జిల్లా. సో మీరు అడిగిన దాని ప్రకారము చూసినట్టయితే మనకు ఫారెస్ట్ యాక్చువల్గా భూభాగంలో ఇరవై మూడు శాతం ఫారెస్ట్ ఏరియాస్ ఉండాలి.
Yes
but మనకు మహబూబ్ నగర్ జిల్లాలో చూసుకున్నట్టయితే, మహబూబ్ నగర్ జిల్లా విస్తీర్ణంలో కొలిసినట్టయితే తొమ్మిది శాతం మాత్రమే మనకు ఆ, అడవులు విస్తరించి ఉన్నాయి. అవి కూడా చాలా వరకు గుట్టలతోని కూడుకున్నవి. ప్లేన్ ఏరియాస్ చాలా తక్కువగా ఉన్నాయి. దాదాపుగా ఇరవై ఏడు వేల, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకైతే తీసుకున్నట్టయితే అరవై వేల హెక్టార్ల వరకు ఉండేది.
sir.
ఇప్పుడు దాన్ని అన్ని జిల్లాలకు కిందగా విడగొట్టిర్రు కాబట్టి ఐదు జిల్లాల కింద మనకి ఇప్పుడు ఉన్నటువంటి మహబూబ్నగర్ జిల్లాలో ఇరవై ఏడు వేల హెక్టార్లు మాత్రమే అడవులు విస్తరించి ఉన్నాయి. సో వీటికి మనకు వీటి అభివృద్ధి కొరకు అయితే ఆ, మనము రకరకాలైనటువంటి స్కీమ్స్ మనకు గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ కానీ, ముఖ్యంగా క్యాంప్ అనేటువంటిది ఆ, ఈ ఫండ్స్ రిలీజ్ చేస్తున్నారు, central government fund.
Central government yes yes
So ఇది వీటితోనే ఎవ్రీ ఇయర్ కూడా ఎక్కడైతే డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాస్ ఉంటాయో వాటిలలో మనము నర్సరీస్ పెంచి పెద్ద మొక్కలు దాదాపుగా one and half meter two meters above ఉన్నటువంటి మొక్కలు తీసుకొని ప్రతి సంవత్సరం కూడా కొంత కొంత డిగ్రేడెడ్ ఫారెస్ట్ ఏరియాస్లో మనం ప్లాంటేషన్ రేజ్ చేయడం జరుగుతుంది. దీనివల్ల ఫారెస్ట్ అభివృద్ధి అనేటువంటి జరుగుతుంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే మనకు మహబూబ్నగర్ జిల్లాలో ఫారెస్ట్ విస్తీర్ణం అంతే ఉంది, ఇరవై ఏడు వేల హెక్టార్లు, దాన్ని ఎంతకంటే పెంచలేదు.
Okay ఓకే ఓకే
సో దీని కొరకు ఏంటంటే అవుట్ సైడ్ ఫారెస్ట్ ప్లాంటేషన్ చేయాల్సినటువంటి ఎక్కువ పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి అవసరం ఉన్నది.
yes
so దీనిలో మనము గత పది సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అవుట్ సైడ్ ఫారెస్ట్, అంతకుముందు సోషల్ ఫారెస్ట్ అనేటువంటి కాన్సెప్ట్ ఉండే, తర్వాత గవర్నమెంట్ తీసుకున్నారు తెలంగాణకు హరితహారం అనేది. దానిలో కూడా పెద్ద ఎత్తున ఎవరి ప్రతి సంవత్సరం మొక్కలు నాటడం జరిగింది. మరి రీసెంట్గా మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమం కూడా మనం చేస్తున్నాం. వన మహోత్సవం అనేటువంటిది ఎప్పటి నుండో ఉన్నది, చాలా ఓల్డ్ కార్యక్రమం ఇది. ప్రతి సంవత్సరము ఒక మహోత్సవం లాగా జరుపుకొని వీటిని మొక్కలు పెంచేటువంటి కార్యక్రమం అవుట్ సైడ్ ఫారెస్ట్ ఏరియాస్లో అన్ని వర్గాలకు చెందినటువంటి ప్రజల్ని దీనిలో ఇన్వాల్వ్ చేసి చేయడం జరుగుతుంది. మళ్ళీ Telangana government ఇప్పుడు మనకు మనకు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ నుంచి వన మహోత్సవం అనేటువంటి కార్యక్రమం మళ్ళీ తిరిగి start చేశాము.
yes yes yes
దీనిలో మనం యాభై ఏడు లక్షల మొక్కలు లాస్ట్ ఇయర్ మనకు టార్గెట్ ఇవ్వడం జరిగింది. అంతవరకు మనం fifty seven lakhs అది చేసే చేయడం జరిగింది.
fifty seven lakhs Okay.
సో దీనిలో అన్ని డిపార్ట్మెంట్స్, అన్ని వర్గాల ప్రజలు, ఆ తర్వాత పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ వీళ్ళందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి చాలా సక్సెస్ఫుల్గా పెద్ద ఎత్తున చేయడం జరిగింది. సో దీనివల్ల రిజల్ట్స్ కూడా వస్తున్నాయి. మనకు లాస్ట్ చూసినట్టయితే మనకు సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళ ప్రకారం కానీ కొంత సర్వే చేశారు. చేసినట్టయితే కొంత గ్రీనరీ పెరిగినట్టున్నది. స్లోగా మనకు ఈ విస్తీర్ణం అనేటువంటిది బయట సైడు బయట అడవికి అవతలి వైపున కూడా మొక్కలు పెంచుకున్నట్లయితే పెద్ద ఎత్తున మళ్ళీ మనకు నెక్స్ట్ ఇయర్ కూడా ఈ సంవత్సరం కూడా యాభై ఏడు లక్షల టార్గెట్ ఇవ్వడం జరిగింది.
Okay.
సో దీనికి ముఖ్యంగా డిఆర్డిఓ నుంచి వాళ్ళు మొక్కలు అన్ని గ్రామ పంచాయతీ నర్సరీలలో పెంచుతున్నారు. మనం కూడా మనం కోఆర్డినేట్ చేసి ఈ సంవత్సరం కూడా యాభై ఏడు లక్షల మొక్కలు పెట్టడానికి ప్రయత్నాలు అయితే చేస్తున్నాయి. సో ఇట్లా ప్రతి సంవత్సరం పెట్టుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా రైతులు ముఖ్యంగా వాళ్ళ పంట పొలాలలో మినిమం ఒక ఇరవై ఇరవై శాతం భూమిని అడవికి సంబంధించిన మొక్కలు పెంచుకున్నట్టయితే అటు భూమి యొక్క సారవంతం కూడా పెరుగుతుంది. దాని నుంచి వచ్చేటువంటి లీఫ్ లిటర్ ఇట్లాంటివి కూడా కొంతమంది రైతులు సేద్యం చేస్తున్నారు.
yes
ఆర్గానిక్ ఫార్మింగ్ అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
farming చేస్తున్నారు. అవును
సో అడవికి సంబంధించిన చెట్లు పెంచుకున్నట్టయితే వాళ్ళకు ఒక రకంగా దీనికి ఆగ్రో ఫారెస్ట్రీ అనేటువంటి కాన్సెప్ట్ కూడా ఉన్నది.
అవును. Okay.
So twenty percent of the land వాళ్ళు కనుక అడవికి సంబంధించినటువంటి పెద్ద వృక్షాలు వాటి కమర్షియల్ వాల్యూ కూడా ఉంటుంది. ఇప్పుడు బ్యాంబూ కావచ్చును, టీక్ కావచ్చును, లేకుంటే రోజ్ వుడ్ కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా పెట్టుకొని వీటి మధ్యలో వాళ్ళు రెగ్యులర్గా వ్యవసాయం చేసుకున్నట్టయితే ఇటు అడవి విస్తీర్ణం పెరిగినట్టు ఉంటుంది, గ్రీనరీ విస్తీర్ణం పెరిగినట్టు ఉంటుంది, వాళ్ళకు వచ్చినటువంటి కమర్షియల్ వాల్యూ ఉంటుంది, రెగ్యులర్ వ్యవసాయం కూడా చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
ఓకే. ఎస్ సార్, ఇప్పుడు ఫారెస్ట్ విస్తీర్ణము విషయం ఓకే. తర్వాత ఇప్పుడు ఫారెస్ట్లో సంబంధించి ఎన్ని రకాల జంతువులు ఉన్నాయి, వాటిని ఏ విధంగా అంటే మీరు ఇప్పుడు రాబోయేది వేసవి కాలం, ఇప్పుడు వేసవిలో వాటికి సంరక్షణ ఏ విధంగా చేస్తున్నారు? అంటే తాగడానికి మంచినీరు కావచ్చు, వాటికి ఆహారం కావచ్చు, వాటిని ప్రత్యేక ఏమైనా శ్రద్ధలు తీసుకుంటున్నారా?
ఆ, తప్పకుండా. ఇప్పుడు దీంట్లో ఏముందంటే మనకు ఈ క్యాంపా బడ్జెట్లోనే ఈ అడవి జంతువులను కూడా కాపాడడానికి అనేటువంటిది ఒక స్కీమ్ దానిలో కూడా రాసి పెట్టుకున్నాము.
Scheme, separate scheme. ఓకే
పెట్టుకొని ఏం చేసినామంటే గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఈ ఫారెస్ట్ రీజువినేషన్ యాక్షన్ ప్లాన్ అని ఒకటి తయారు చేసుకొని దాంతోపాటు అందులో ఉన్నటువంటి వివిధ రకాలైన మనకు దగ్గర ముఖ్యంగా అయితే చిరుతపులు ఉన్నాయి. టైగర్స్ లేవు కానీ చిరుతపులులు
okay సార్ ఎన్ని ఉండొచ్చు సార్ చిరుతపులులు మనకు?
దాదాపుగా అంటే మనకు పదిహేను ఇరవై దాకా అయితే మనకు మన జిల్లాలో మూమెంట్ని బట్టి తెలుస్తుంది.
ఓకే.
సో ఇవి ఇప్పుడు అంతకుముందు ఏమిటంటే ఇవన్నీ కూడా వేసవి కాలంలో నీటి వసతి లేక ఫారెస్ట్లో బయట గ్రామాలు, అడ్జసెంట్ గ్రామాలు అంటాం, ఫారెస్ట్కి దగ్గరలో ఉన్నటువంటి గ్రామాలలో, ఆ సమీప గ్రామాలలో నీటి వసతి నీటి కొరకు బయటకు రావడము, ఇట్లాంటి సందర్భాల్లో రోడ్డు దాటుతున్నప్పుడు ఒకటి రెండు ఇన్సిడెంట్స్ కూడా అయినాయి, రెండు మూడు చిరుతపుళ్ళు కూడా చనిపోయినాయి అంతకుముందు.
ఎస్ ఎస్ సమీప గ్రామాలు. ఓకే. చనిపోవడం. అవును.
సో ఇట్లాంటివి ఉన్నాయి కాబట్టి మనమంతా డిపార్ట్మెంట్ నుంచి ఆలోచించి ఏం చేశారంటే సోలార్ బోర్వెల్స్ అనేటువంటిది ఒక కాన్సెప్ట్ చేశారు.
ఎస్. ఓకే.
అంతకుముందేమో సాసర్ పిట్స్ అంటాము, అక్కడక్కడ సిమెంట్ స్ట్రక్చర్స్ కట్టి వీటితోని సమ్మర్లో వాటర్ చేసేటువంటిది ట్యాంకర్స్తోని తీసుకుపోయి వాటర్ అది చేసుకొని చేసుకునేది.
కట్టల్లాగా. Okay okay
అట్లా కాకుండా ఇప్పుడు ఈ సోలార్ బోర్వెల్స్ అనేటివి కొత్త కాన్సెప్ట్తో సోలార్ బోర్వెల్స్ దాదాపుగా నేను ఒక పది పదిహేను సోలార్ బోర్వెల్స్ ఫారెస్ట్లో అక్కడక్కడ ఎక్కడైతే అడవి జంతువుల సంచారం ఎప్పుడు ఉంటుందో అక్కడ వేయడం జరిగింది. సో వీటి వల్ల ఏమవుతుందంటే three sixty five days water availability ఉన్నది ఫారెస్ట్లో ఇప్పుడు.
okay ఓకే
తర్వాత ఆ చుట్టుపక్కల గ్రాస్ కూడా గ్రో అవుతుంది. సో గ్రాస్ కొరకు జింకలు ఇట్లాంటివి వస్తాయి. అట్లనే అడవి జంతువులు ఇప్పుడు ముఖ్యంగా చిరుతపులు ఇట్లాంటివి తీసుకున్నట్టే వాటికి కూడా సమ్మర్లో వాటర్ ఉన్నది కాబట్టి last one two years నుంచి అవి బయటకు వచ్చేటువంటి ఇన్సిడెంట్ చాలా తక్కువైంది.
okay okay okay
so అంతకుముందు వైల్డ్ లైఫ్ కింద వైల్డ్ లైఫ్ కిల్స్ చాలా ఉండేటివి. అంటే ఆ గ్రామస్తుల పశువులను కానీ మేకలను కానీ ఇట్లాంటి వాటిని తిన్న సందర్భాలు ఉన్నాయి.
okay okay
వాటికి కాంపెన్సేషన్ ఇస్తున్నాము.
okay
ఇప్పుడైతే చాలా వరకు తగ్గింది బయటకు వచ్చాయి because of ఇది solar borewells.
okay
So solar borewells concept చాలా బాగా పనిచేస్తుంది.
okay
మన మహబూబ్నగర్ జిల్లా లాంటి దగ్గర మాత్రం ఇది దీని కాన్సెప్ట్ బాగుంది. ఆ రకంగా మనం వైల్డ్ లైఫ్ కొరకు అన్ని శ్రద్ధలు తీసుకుంటున్నాం.
ఇది ఒకటి. ఇప్పుడు ఈ ఫారెస్ట్ సమీప గ్రామాలు ఉన్నాయి, ఆ గ్రామాలలో ఉన్న ప్రజలు ఈ జంతువులను వేటాడకుండా, అదేవిధంగా ఇప్పుడు గ్రామాలలో అలవాటు బీడీ సిగరెట్ తాగడం అలవాటు, ఈ ఫారెస్ట్లో వెళ్ళిపోవడం, బీడీ సిగరెట్ పడేయడం, ఫైర్కు బాధ్యులయ్యే సందర్భాలు ఉంటాయి. వాళ్ళకు ఏ విధంగా మీరు అవగాహన కార్యక్రమాలు చేస్తున్నారు?
ఇప్పుడు దీంట్లో మీరు చెప్పింది రెండు రకాల విషయాలు ఉన్నాయి దీంట్లో. ఒకటేమో అడవి జంతువులను వేటాడడం అనేటువంటిది. సో అడవి జంతువులను వేటాడడానికి వీళ్ళు గ్రామస్తులు నిజంగానే వాళ్ళకు ఉన్నటువంటి బాధలు అంటే ఒకటేమో వాళ్ళ పొలాలు, పంట పొలాలను కానీ పంట చేలను కానీ పాడు చేయడానికి అడవి జంతువులు రావడానికి అవకాశం ఉన్నప్పుడు ఏం చేస్తున్నారంటే దాని చుట్టుపక్కల ఉచ్చులు పెట్టడము, కొంత ఆ ఉచ్చులు పెట్టడం ఒకటి, Traps అంటాము.
అవును. Catch catch the trap. Okay. Traps.
తర్వాత అదేవిధంగా ఈ ఎలక్ట్యూషన్ చేయడం అంటే, ఎలక్ట్రిక్యూషన్ అంటే ఎలక్ట్రిసిటీ ద్వారా దానికి ఫెన్సింగ్ చేసి దానికి తీగలకు కరెంటు పెడతారు.
ఓకే.
ఆ కరెంటుకు తగిలి కూడా అడవి జంతువులు చనిపోతాయి. బట్ పొరపాటున మనుషులు కూడా వీళ్ళు ఒక్కోసారి చనిపోవడానికి అవకాశం ఉంది.
Okay. Okay.
So ఈ మధ్యలో ఏంటంటే లాస్ట్ వన్ టూ ఇయర్స్ నుంచి అప్పుడున్నటువంటి పీసీసీఎఫ్ గారు దీన్ని ఒక ఒక ప్రోగ్రామ్ కింద పెట్టారు. స్టేట్ వైడ్గా ఈ ప్రాబ్లం ఉంది కాబట్టి క్యాచ్ the trap అనేటువంటిది ఒక Programme పెట్టి ఫారెస్ట్ ఈ అందరు కూడా బీటు స్థాయి అధికారుల నుంచి డిఎఫ్ఓ అధికారుల వరకు అందరు కూడా ఈ ఫుట్ పెట్రోలింగ్ అనేటువంటిది ఒకటి చేయి చేయడం జరిగింది.
Okay okay. Yes yes నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు మన పాలమూరు జిల్లా చరిత్రలో కూడా ఈ అడవిలోకి బై వాక్ అంటే మీరు అన్నట్లు ఫుట్ పెట్రోలింగ్ అనేది ఫస్ట్ మొట్టమొదటిసారిగా మనం వింటున్నాం ఈ పదము.
సో అవును.
కానీ అది మీ ఆధ్వర్యంలో మీరు మీ సిబ్బందితో పాటు ఈ గుట్టలు చెట్లు ఎట్ట ఎట్లా ఎక్కగలిగినారు?
సో ఇది అంటే ముఖ్యంగా ఏమిటంటే పీసీసీఎఫ్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ వారి యొక్క ఆలోచన, ఇది Concept.
Okay.
So foot patrolling చేయడం వల్ల రెండు మూడు ఉపయోగాలు ఉంటాయి.
ఓకే.
సో జనరల్గా నైటు ఇవి ట్రాప్స్ వేసి జంతువుల కొరకు ఉదయం వచ్చి తీసుకెళ్తుంటారు.
Okay. ఓకే.
సో ఈవినింగ్ టైం కానీ మార్నింగ్ టైం, ఎర్లీ మార్నింగ్ కనుక మనం forest areas, forest fringe villages అంటాము, చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో వాళ్ళ పొలాలు వెంబడి కానీ ఇట్లా కానీ మనం అందరం రోజు మార్నింగే వెళ్ళి అవి చేసుకుంటూ వెళ్ళినట్టయితే రెండు రకాలైనటువంటి అవకాశం ఉంటుంది.
చుట్టుపక్కల
ఎక్కడైనా ట్రాప్స్ పెట్టినట్టయితే వాటిని మనం తీసేయచ్చు. వాళ్ళను ఊళ్ళల్లో కూడా తిరిగి చెప్పడానికి కూడా మనం అందరం కూడా వెళ్తున్నాము.
చెప్పడానికి
అట్లనే ఫారెస్ట్ లోపల ఏం జరుగుతుంది, ఇప్పుడు అన్ని దిక్కులో మనకు మోటార్ బైక్స్ వెళ్ళవు, మన వెహికల్స్ వెళ్ళవు. వెళ్ళని ప్రదేశాలలో కూడా బై వాక్ వెళ్ళినట్టయితే రెండు మూడు రకాలైనటువంటి ఉద్దేశం, మన ఫారెస్ట్ ఎట్లున్నది, ఆ ఫారెస్ట్లో ఏమేమి జరుగుతుంది, వేరే యాక్టివిటీస్ ఏమైనా ఉన్నాయా, ఇల్లీగల్ యాక్టివిటీస్ ఏమైనా జరుగుతున్నాయా, ఇవన్నీ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
సో స్వతహాగా నాకు కొంత ఇంట్రెస్ట్ ఉన్నది. ఎప్పటి నుంచో నేను ఎక్కడ పొద్దున్న లేచి వాకింగ్ చేయడం కానీ ఇట్లా గుట్టలు ఎక్కడం ఇట్లాంటిదంతా కూడా ట్రెక్కింగ్ చేయడం నాకు ఇంట్రెస్ట్ కాబట్టి నా ఫారెస్ట్ వీళ్ళందరినీ కూడా రేంజ్ ఆఫీసర్లను, బీట్ ఆఫీసర్లను అందరినీ కూడా తీసుకొని ఇట్లా ఫుట్ పెట్రోలింగ్ చేయడము పీసీఎఫ్ గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కూడా చేసుకుంటూ అన్ని రకాలైనటువంటి ప్రొటెక్షన్ ఊర్లలో ఉన్న వాళ్ళందరినీ కూడా మనం ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఒకటి అది. ఇప్పుడు సమ్మర్లో మీరు అన్నట్టు ఇందాక ఈ సమ్మర్లో ఒకటి ఏమిటంటే బాగా ఫైర్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి.
ఫైర్ ఇన్సిడెంట్స్ అవుతున్నాయి.
ఈ జనవరి నుంచి మే ఎండింగ్ జూన్ వరకు మనకు వర్షాలు వచ్చే వరకు ఫైర్ ఇన్సిడెంట్స్ జరుగుతాయి. అయితే మన దగ్గర కొంత తక్కువే, గతంలో చూసినట్టయితే కూడా మనకు ఈ ఫైర్ అకరెన్స్ ఈ ఇన్సిడెంట్స్ కొన్ని చాలా తక్కువ వేరే దగ్గర పోల్చుకున్నట్టయితే.
అవును.
సో మనము అయినా సరే అన్ని రకాలైనటువంటి ముందు చర్యలు అనేటువంటి తీసుకుంటున్నాము. ఊర్లలో ముఖ్యంగా ఏమిటంటే రెండు మూడు రకాలైనటువంటివి ఉంటాయి. అంతకుముందు బీడీ లీఫ్ కలెక్షన్ ఉండేది, మన దగ్గర పెద్దగా జరుగుతలేదు.
లేదు.
సో బీడీ లీఫ్ కలెక్షన్ ఉన్నప్పుడు ఏం చేస్తారంటే ఆ బీడీ ఆకు మంచిది రావాలంటే అప్పట్లో ఆ కాంట్రాక్టర్లు ఆ చుట్టుపక్కల విలేజర్స్కు అగ్గిపెట్టెలు ఇచ్చి కాల్ చేసి రమ్మన్నారు.
కాల్ చేసేది. అవును అవును.
కాల్ చేసి వచ్చినట్టయితే మంచి లీఫ్ వస్తుంది అనేది ఉన్నది కాన్సెప్ట్ అది ఇప్పుడు. సో మన దగ్గర అది లేదు. నా దగ్గర ఇప్పుడు అంతకుముందు జరిగేది కానీ ఇప్పుడు కలెక్షన్ లేదు. లాస్ట్ రెండేళ్ల నుంచి బీడీ లీఫ్ యూనిట్స్ సేల్ కావట్లేదు.
లేదు లేదు. ఓకే.
సో అది ఆ ఇన్సిడెంట్ తక్కువే. బట్ మీరు అన్నట్టుగా ఏమిటంటే గొర్రెల కాపర్లు కానీ ఈ పశువుల కాపర్లు కానీ అడవిలోకి వెళ్ళి బీడీలు సిగరెట్లు తాగి అక్కడ పడేసి రావడానికి అవకాశం ఉన్నది.
అవును.
దాంతో ఎక్కువ శాతం ఫైర్ ఫైర్ జరగడానికి అవకాశం ఉంది.
ఫైర్ ఫైర్ అనేది అవుతుంది.
అది కాకుండా రైతులు ఏం చేస్తారంటే పొలాలు కోసిన తర్వాత ఇదంతా కాలబెట్టడానికి అక్కడక్కడ కుప్పలేసి కాలబెడతారు, చెత్త ఇదంతా కాలబెడతారు.
చెత్త చెత్త ఇది కాదు.
ఈ కాలబెట్టినప్పుడు కూడా అది నైట్ నైట్ ఫారెస్ట్ ఏరియాలకు పడిపోతే ఫారెస్ట్లో అంతా కూడా ఎండాకులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి కాలడానికి అవకాశం ఉంటుంది అట్లా.
అవకాశం.
సో దీనికి ముందస్తుగా కూడా మేము చాలా రకాలైనటువంటి ఇవి చేస్తాం. ఇప్పుడు ఫైర్ ట్రేసింగ్ లైన్స్ అని తీస్తాం, ఆల్రెడీ తీసినాము, అవి ఉన్నాయి ఫైర్ లైన్స్, అవన్నీ కూడా క్లియర్ చేసుకుంటాము, ఫైర్ లైన్స్, వ్యూ లైన్స్ ఇవన్నీ కూడా.
ఓకే
ఇదే కాకుండా సిబ్బందికి అనుకోకుండా కూడా ఏదైనా ఫైర్ ఇన్సిడెంట్ జరిగినట్టయితే మనకి అలర్ట్స్ వస్తాయి.
ఓకే
మనకు సర్వే ఆఫ్ ఇండియా నుంచే అలర్ట్స్ ఆన్లైన్లో వస్తాయి.
ఓకే ఓకే
మనం చూసిన చూడక ఇమ్మీడియట్గా వస్తే మనకు అందరు కూడా చేసుకొని అలర్ట్స్ వస్తాయి.
అంటే గూగుల్లో క్యాచ్ చేస్తుందా
ఈ అలర్ట్స్ని పట్టుకొని ఇమ్మీడియట్గా విత్ ఇన్ నో టైం ఒక హాఫ్ అన్ అవర్ లోపలనే అక్కడికి అందరు చేరుకుంటారు.
టెక్నాలజీ?
ఆ ఎవరికి వాళ్ళకి మొబైల్ నెంబర్స్ ఉన్నాయి, ఆ మొబైల్ నెంబర్స్కే వస్తాయి, మాకు కూడా వస్తాయి.
ఓకే.
సో వాళ్ళని అలర్ట్ చేస్తే వెళ్ళిపోతారు. వెళ్ళిపోయి ఏం చేస్తారంటే ఆర్పడానికి మన దగ్గర ఫారెస్ట్లో ఉన్నట్టయితే ఆర్పడానికి ప్రయత్నం చేస్తారు. వాళ్ళకి కొంత ఎక్విప్మెంట్ కూడా అషు ఒకటి, జాకెట్స్ ఒకటి ఇట్లాంటివన్నీ కూడా ఇవ్వడం జరిగింది.
నో ఓకే.
అదే కాకుండా ఫైర్ బ్లోయర్స్ కూడా మన దగ్గర ఉన్నాయి, రెడీగా చేసుకొని ఉన్నాము. ఎక్కడ ఫైర్ అయినా కూడా మనం చేస్తాం. అయితే దీనిలో ఒకటి ఏమిటంటే ఓన్లీ మా డిపార్ట్మెంట్ స్టాఫ్ కొద్దిమందే ఉంటారు, చాలా కింది స్థాయి సిబ్బందికి కొరత ఉన్నది.
ఎస్. అవునవును.
సో వీళ్ళందరూ వీళ్ళ వరకే వెళ్తే ఒక్కోసారి ఆర్పలేకపోవచ్చు. అందుకనే గ్రామస్తులు చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ సహకారం అది ఒకటి అవసరం ఉన్నది.
అవును. సహకారం తీసు ప్రజల సహకారం అవసరం. అవును.
సో నేను ఈ సందర్భంగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎక్కడైతే ఫైర్ జరిగినట్టయితే వెంటనే మాకు నంబర్లు టోల్ ఫ్రీ నంబర్స్ కూడా ఇచ్చాము.
ఓకే.
సో మాకు ఇన్ఫార్మ్ చేసినట్టయితే వెంటనే సిబ్బంది వస్తారు, వాళ్ళతో పాటు వాళ్ళు ఉంటారు. అట్లనే ఈ ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళకు సంబంధించిన క్విక్ ఇది ఏమంటాము అది యాక్షన్ టీమ్స్ అని ఉన్నాయి.
ఓకే.
సో వాళ్ళని కూడా మనం తీసుకొని ఇది ఆర్పడానికి ప్రయత్నం చేస్తున్నాము. వాళ్ళని కూడా మనం రిక్వెస్ట్ కలెక్టర్ గారి ద్వారా ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. సో అందరి సహకారంతో మనం ఈ ఫైర్ అంతా కూడా జరగకుండా ముందస్తు చర్యలు, ఇంకా ఊర్లలో మన వాళ్ళు వెళ్ళి అవగాహన లాగా కార్యక్రమాలు కూడా చేపడుతున్నారు. ఒక్కొక్క ఊర్లలో పిలిచి ఫ్రింజ్ విలేజ్లలో వాళ్ళందరినీ కూర్చోబెట్టి అవగాహన కార్యక్రమాలు కూడా ఈ మధ్యలో చేయడం జరిగింది. సో అవన్నీ కూడా మనం చేస్తున్నాం.
ఇప్పుడు ఈ మయూరి పార్కు పిల్లలు మరి దాదాపుగా ఇప్పుడున్న టూ మనకు ఫారెస్ట్ సంబంధించి కూడా విజిటర్స్ ఎంతమంది వస్తున్నారు? ఇంకా విజిటర్స్ను ఆకర్షించడానికి మీరు ప్రత్యేక కార్యక్రమాలు ఏమన్నా చేస్తున్నారా?
సో యాక్చువల్గా ఏమిటంటే ఇది మయూరి పార్క్ అనేది eco urban park, Mayuri eco urban park గత ఐదు ఆరు ఏడు ఎనిమిది ఏళ్ళ నుంచి ఆరేళ్ల నుంచి నడుస్తుంది.
Yes yes. ఓకే.
బట్ ఆ మధ్యలో కొంత ఈ కరోనా వల్ల కొంత ఆగిపోయింది.
డిస్టర్బ్ అయింది.
మళ్ళీ దాన్ని రిస్టోర్ చేయడం జరిగింది. రిస్టోర్ చేసిన దగ్గర నుంచి కూడా కొన్ని యాక్టివిటీస్ కొత్తవి కూడా యాడ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది దాదాపు ఒక రెండు వేల ఎకరాలకు దీన్ని విస్తరించి ఉన్నది.
అవును
ఒకటి పార్కు, తర్వాత దాని ఎక్స్టెన్షన్ అంటే సఫారీ అనేది కూడా మనం స్టార్ట్ చేసాం, సఫారీ వెహికల్స్ కూడా.
అవును.
సో అట్లనే కొన్ని యాక్టివిటీస్ కూడా రిస్టోర్ చేయడం జరిగింది. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు మనకు ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కొరకు పబ్లిక్
జీప్ సై జీప్ సైన్ జీప్ సైకిల్స్ లాంటివి కూడా మీరు ఏర్పాటు చేసినట్టున్నారు.
జిప్ సైక్లింగ్ ఉన్నది, జిప్ లైనింగ్ ఇట్లాంటివి కొన్ని పిల్లలకు ఆడుకోవడానికి కొంత ఉన్నది, చిన్న చిన్న బోటింగ్ అట్లాంటివి కూడా ఉన్నాయి.
అవును, పిల్లలకు
సో అట్రాక్షన్ కూడా.
అట్రాక్షన్.
సో ఇది మెయిన్గా అవేర్నెస్ కొరకు ఈ పార్క్ పెట్టింది ఏంటంటే పబ్లిక్లో అవేర్నెస్ క్రియేట్ చేయడానికి, ఫారెస్ట్ అంటే ఏమిటి, ఫారెస్ట్లో ఎట్లాంటి ఉంటాయి, మనం ఏం చేయొచ్చు, ఏం చేయకూడదు, ఇంప్రూవ్మెంట్ ఇట్లాంటివన్నీ కూడా అవేర్నెస్ క్రియేట్ చేసేయడానికి పెట్టినటువంటి పార్క్.
ఓకే.
సో దీంట్లో పబ్లిక్ చాలా మంది పిల్లలు, స్కూల్ పిల్లలు అయితే రెగ్యులర్గా మనం కూడా కొంత ఇవి ఏర్పాటు అవేర్నెస్ క్యాంప్స్ పెడుతున్నాం.
ఎంటర్టైన్మెంట్. అవును,
గవర్నమెంట్ స్కూల్స్ని పిలిచి లాస్ట్ టైం అయితే పది పదిహేను స్కూల్స్ నుంచి రెగ్యులర్గా పిలిచి వాళ్ళకు స్నేక్స్ మీద స్నేక్ షో జరిపించి వాళ్ళకు చెప్పడము, ఆ తర్వాత ఏరియా లోపల అంతా తిప్పేసి కొంత ట్రెక్కింగ్ చేయించి ఇట్లాంటివన్నీ కూడా మనం చేస్తున్నాం.
అది కూడా స్టూడెంట్స్ అది కూడా ఒక క్లాసే, ముఖ్యమైన ఇంపార్టెంట్ క్లాస్, అది కూడా ఇంపార్టెంట్ క్లాస్.
క్లాస్ ముఖ్యం ఇంపార్టెంట్. వాతావరణం ఏమిటి, దాని పర్యావరణం ఏమిటి, దాన్ని రక్షించడానికని గవర్నమెంట్ స్కూల్ పిల్లలకి తీసుకొచ్చి కలెక్టర్ గారు కూడా చెప్పారు ఇట్లాంటి కార్యక్రమం.
అవునవును అవును,
ప్లస్ మన పీసీఎఫ్ గారి నుంచి కూడా ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి.
కరెక్ట్ సార్ అది. ఎందుకంటే పిల్లలకు కూడా కొద్దిగా అవగాహన అనేది వస్తుంది.
సో డెఫినెట్గా. సో ఇది మనం చాలా పెద్ద ఎత్తున చేస్తున్నాం.
ఓకే
దీనిలో రెగ్యులర్గా వస్తారు.
ఓకే.
ఒక డ్రైవ్ లాగానే పెట్టి చేసాం, పది పదిహేను రోజులు డ్రైవ్ లాగా పెట్టి చేసాం. చాలా మంచి ప్రోగ్రామ్ సక్సెస్ అయింది. లాస్ట్ రోజు స్నేక్ షో పెడితే కూడా అప్పుడు కలెక్టర్ గారు కూడా వచ్చారు. కలెక్టర్ గారు కూడా దాన్ని బాగా అప్రిషియేట్ చేసి చూశారు.
అవునవును, చూస్తున్నాం. అవునవును.
ఇవే కాకుండా అయితే దీన్ని ఇంకా పెద్ద
ఇప్పుడు ఇప్పుడు దాదాపుగా సార్ ఇప్పుడు వరకు కూడా విజిటర్స్ అనేది కూడా మనం చూస్తున్నాము. కరోనా నేపథ్యం తర్వాత కూడా విజిటర్స్ కూడా బాగా ఆకర్ ఆకర్షితులు అవుతున్నారు. కానీ ఫర్దర్లో మీరు ఈ పా మయూరి ఎకో పార్క్ సంబంధించి కానీ మీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కానీ ఏదన్నా సపరేట్ కార్యక్రమాలు ఏమన్నా చేస్తున్నారా?
దీనిలో ఏమైందంటే Mayuri eco park government of India వాళ్ళ నుంచి నగరవన యోజన అని ఒక స్కీమ్ ఉంది.
ఓకే
సో ఈ నగరవన యోజన స్కీమ్లో మనము అడిగినప్పుడు రాసి పంపించాం. ఫర్దర్ డెవలప్మెంట్కి ఏం చేయాలనేటువంటిది వన్ ఇయర్ క్రితం నేను వచ్చిన కొత్తలో రాసి పంపించాను.
okay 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 okay
రాసి పంపిస్తే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళు సెలెక్ట్ చేసిన నూట పది పార్కులలో మనదొక పార్క్ సెలెక్ట్ అయింది. దానికి రెండు కోట్ల రూపాయలు Release చేయడం జరిగింది నగరవన యోజన కింద.
okay. Super super sir.
so ఈ నగరవన యోజన కింద మళ్ళీ కొత్త యాక్టివిటీస్, కొంత పాతకున్న వాటిని రిస్టోర్ చేయాల్సినవన్నీ చేసుకుంటూ బాగా ఇంప్రూవ్ చేయడానికి ఇవన్నీ కూడా స్టార్ట్ చేశాము.
Okay
already budget వచ్చి ఉన్నది హెడ్ ఆఫీస్కు.
okay okay.
మాకు Release చేస్తే ఈ ఐదారు నెలలు, ఈ రెండు నెలల్లో జరిగేదంతా జరిగి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ కూడా మనం ఇంకా పెడతాము. సో ముఖ్యంగా నైట్ క్యాంపింగ్ ఫెసిలిటీ అని కొంత ఇవి కూడా పెడుతున్నాము.
Yes,
కార్పొరేట్ స్టైల్ అంటే అందరూ బయట నుంచి కూడా, హైదరాబాద్ నుంచి కూడా చాలామంది పిల్లలు అడ్వెంచర్ యాక్టివిటీస్ కొరకు వస్తున్నారు.
వస్తున్నారు. అవును సార్.
ట్రెక్కింగ్ కొరకు, నైట్ క్యాంపింగ్ కొరకు వేరే వాళ్ళు తీసుకొని వచ్చి మనతో టైఅప్ అయి ఉన్నారు ఇప్పుడు.
ఓకే
సో టూరిజం కింద, ఈకో టూరిజం కింద బాగా మనకు డెవలప్ కావడానికి అవకాశం ఉంది.
అట్రాక్ట్ అవుతుంది. ఓకే.
సో దీనిలో భాగంగా ఏమైందంటే మన ఆనరబుల్ ఎమ్మెల్యే గారు, లోకల్ మహబూబ్నగర్ ఎమ్మెల్యే గారు కూడా మంచి తీసుకుంటారు.
N M N M Srinivas Reddy.
Srinivas Reddy సాబు రెండు మూడు సార్లు నాతోని కలెక్టర్ గారిని కూర్చోబెట్టి మనం ఇక్కడ ఒకటి ఈకో టూరిజం ప్రాజెక్టుకు రాయాలి, గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు ఒక ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ప్రాజెక్టు, ఇదంతా కూడా మనం శాంక్షన్ చేయించుకుంటాం రాయమని ఈ మధ్య ఇన్స్ట్రక్షన్స్ కూడా ఇచ్చారు. అదే అక్కడ నుంచి పీసీఎఫ్ గారిని కూడా మా ఆయన మాట్లాడినట్టున్నారు. పీసీఎఫ్ గారి దగ్గర నుంచి కూడా నాకు ఇన్స్ట్రక్షన్స్ వచ్చినాయి తయారు చేసి పంపించమని.
Okay.
So twenty five క్రోర్స్తోని మనం ఈకో టూరిజం అనేటువంటిది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ ఫారెస్ట్ దీంట్లో ఉన్నటువంటి అన్నీ కూడా డిస్టర్బ్ కాకుండా, ఫారెస్ట్ Disturb కాకుండా అందరికి కూడా వచ్చేటట్టుగా సఫారీ, లోపల సఫారీ తిరిగి చూసుకొని, ఈ అట్లనే పిల్లల మరిని కూడా ఆల్రెడీ డెవలప్ చేశాము.
Okay. చేస్తాను సార్.
సో ఇది ట్వంటీ ఫైవ్ క్రోర్స్ ప్రాజెక్టు రాస్తున్నాము.
ఓకే.
ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో రాసి ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి హ్యాండ్ ఓవర్ చేస్తే త్రూ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేయించుకుంటామని అన్నారు.
ఓకే.
సో అది కూడా మనం రాస్తున్నాం, తయారు చేస్తున్నాము.
మన స్థానిక ఎమ్మెల్యే గారు కూడా యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇటువంటి ఏదైనా డెవలప్మెంట్ మీద నిన్న మీరు చూస్తున్నారు విద్యానిధి అని, తర్వాత ఫారెస్ట్ డెవలప్మెంట్ ఎన్నో రకాల కార్యక్రమాలు చూస్తున్నారు. అందులో ఇంకొక చిన్న విషయం అడగచ్చు సార్ మళ్ళీ.
చెప్పండి.
ఇప్పుడు గతంలో ఉన్న డిస్ట్రిక్ట్ ఫారెస్ట్ ఆఫీసర్స్ డిఎఫ్ఓ గారు ఎంతోమంది మేము చూసినాం, మేము దాదాపుగా ఒక ఎయిటీన్ ట్వంటీ ఇయర్స్ నుంచి చూస్తున్నాం. కానీ మీరు ఈరోజు ఈ ఫుట్ పెట్రోలింగ్ అనే ఒక సబ్జెక్ట్ మీద మీరు ఆ గుట్టలు చెట్లు ఎట్లాగా ఎక్కగలిగారు, దాంట్లో మీకు మీ రహస్యం ఏదో చెప్తే మేము కూడా ఫాలో అవుతాం.
రహస్యం ఏం లేదండి. నేను నేను I practice yoga రెగ్యులర్గా చేస్తాను.
ఓకే.
సో యోగా చేయబట్టి కొద్దిగా ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్ నాకు మొదటి నుంచి కూడా ఇంట్రెస్ట్.
ఓకే.
ఇక్కడ కాదు, నేను ఎన్సీసీలో ఉన్నాను, సర్వీస్లో రద్దుగా N C C student, N C C C certificate holder.
Okay. Okay. Yes, N C స్టూడెంటా మీరు? Super super sir, super.
నేను అప్పుడే అండర్ ఆఫీసర్గా ఉన్నాను.
Okay.
C certificate C certificate holder.
Okay. Okay.
రెండు మూడు క్యాంప్స్ చేశాము.
ఓకే.
దాని తర్వాత నాకు అంటే చాలా రకాలుగా ఎప్పుడూ నేను ఫిట్గా పెట్టుకోవాలనేటువంటిది నా ఇంట్రెస్ట్, మొదటి నుంచి ఉన్న ఇంట్రెస్ట్. సో రైఫిల్ షూటింగ్ ఇట్లాంటివి చేస్తాను, చెస్ ఆడతాను.
ఎందుకంటే మేము చూసినాం నిన్న మొన్న కూడా మా మా వార్తా పవర్లో కూడా న్యూస్ రాయడం జరిగింది. పాలమూరులో ఫుడ్ పెట్రోలింగ్ అనే సబ్జెక్ట్ మీద వార్త కూడా రాసినాం మేము.
నేను అందరికి మా
ఆ ఫోటోలు కూడా చూసినాము. ఆ ఫోటోలు చూస్తే మీ స్టాఫ్ అంతా నడవడానికి ఇబ్బంది పడుతున్నారు, మీరు ఫస్ట్ కర్ర పట్టుకుని ఫస్ట్ మీరే ముందుకెళ్తున్నారు.
అని
అదే ఏంది స్పెషల్ అనేది?
ఇది ఒక ఇంట్రెస్ట్. ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇంట్రెస్ట్.
ఓకే.
నెక్స్ట్ ఏమిటంటే ఇప్పుడు ఒక అవకాశం వచ్చింది చెయ్యమని అన్నారు కదా, పీసీఎఫ్ గారి ఇన్స్ట్రక్షన్స్ కూడా ఉన్నాయి కాబట్టి అది అందరినీ తీసుకొని పోవడానికి అవకాశం, మనం ఒక్కరివే నడవకుండా.
అవునవును. అవునవునవును. ఓకే.
నేను వచ్చిన మొదట్లో కూడా కొత్త రోజులలో కూడా నేను సొంతగా ఈ మయూరి పార్క్లో గేట్ నుంచి అక్కడ గోల్ బంగ్లా వరకు ఎయిట్ కిలోమీటర్స్ ఉంటుంది, రోజు ఒక బ్యాచ్ని తీసుకొని వెళ్ళేవాడిని.
ఓకే.
సో ఇప్పుడు పిల్లలకు కూడా అలవాటు అయింది, ఒక సార్ నడుస్తున్నాం మనతో పాటు. ఇప్పుడు కొత్తగా ఉన్న బీట్ ఆఫీసర్స్ అందరూ యంగ్ పిల్లలు.
ఓకే.
సో వీళ్ళందరికీ కూడా రెగ్యులర్గా చెప్తాను, మీకు ఇది ఒక అవకాశము, మంచి అవకాశము, డిపార్ట్మెంట్లో డబ్బు ఇచ్చి మీ ఆరోగ్యం కాపాడడానికి ఉన్నది.
అవునవును సార్.
నువ్వు తిరిగినావంటే నీ డ్యూటీ అయిపోయింది, నీ ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అంతే కదా.
ఇంతకంటే మించిన ఉద్యోగాలు ఏమి ఉండవు. మా పిల్లలందరూ రకరకాల ఉద్యోగాలు, గ్రూప్ త్రీ, కొంతమంది ఏమిటి అది జూనియర్ అసిస్టెంట్లాగా పోతున్నారు.
అవునవును.
వాళ్ళందరినీ నివా వారించా, వద్దని చెప్పాను నేను, దీనికి మించిన లేదు, ప్రపంచం అంతా కూడా పర్యావరణము నేచర్తో ఉండాలనుకుంటుంది, మీరు అనవసరమైనటువంటి ఉద్యోగాలకు పోకండి, ఇది చాలా బాగుంటుంది, ఫ్యూచర్ కూడా ఇదంతా కూడా దీని గురించే, దీనిలో నడుచుకుంటూ ఉన్నట్టయితే మీ ఆరోగ్యం బాగుపడుతుంది, మీకు ఫ్యూచర్ కూడా ఇదే ఉన్నది, చూసుకోండి అని చెప్పి వీళ్ళందరినీ కొంత బలవంతంగానైనా తీసుకుపోవడం స్టార్ట్ చేశాను.
ఓకే. నైస్. అవునవును. సార్, మీరు ఇప్పుడు పక్ ప్రకృతి ప్రేమికులుగా కనిపిస్తున్నారు.
మా
సార్, ఈరోజు జరుగుతున్న వ్యవసాయంలో ఈ ఆర్గానిక్ అంటే సేంద్రియ వ్యవసాయ పద్ధతి మీద మీ అభిప్రాయం?
ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం అండి. నేను ఈ మధ్యలో చాలా చోట్ల చూస్తున్నాను, చాలా గొప్ప గొప్ప వ్యక్తులందరూ కూడా దీని మీద చాలా రీసెర్చ్ చేసి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. ముఖ్యంగా అంటే ఈషా ఫౌండేషన్ అతను జగ్గి వాసుదేవ్ గారని సద్గురు గారు, సో ఆయన సేవ్ the soil అనేటువంటి మూమెంట్ ఒకటి చేశారు.
ఓకే.
ఇదే కాకుండా మనకు యూనిసెఫ్ వాళ్ళు కానీ వీళ్ళు కానీ మనకు వరల్డ్ వైడ్ ప్రాబ్లం ఇది.
ఐక్యరాజ్య సమితి కూడా చేయడం జరుగుతుంది.
అవును, దీని ఎగ్జాక్ట్లీ ఐక్యరాజ్య సమితి కూడా దీని మీద బాగా ప్రయత్నాలు చేస్తున్నాయి.
అవునవును.
ఎందుకంటే మనకు ఇప్పుడు ఈ అగ్రికల్చర్లో గత యాభై ఏళ్ళు వందేళ్ళ నుంచి చూసినట్టయితే అన్నీ కూడా ఈ రసాయనిక ఎరువులు వాడి దానిలో ఉన్నటువంటి సారం అంతా తగ్గిపోయింది. ఆర్గానిక్ శాతం మూడు నుంచి ఆరు శాతం ఉండాలి, ఇప్పుడు అది point three, point four, point five అట్లా పడిపోయింది.
ఎస్.
దానివల్ల ఏమవుతుందంటే దాని న్యూట్రిషన్ వాల్యూ ఫుడ్లో మనకి ఏదైనా పండ్లు కానీ ఇవి కానీ ఒక ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం ఒక ఫ్రూట్ తిన్నది, ఒక ఆరెంజ్ తిన్నారనుకోండి, అది ఇప్పుడు పది ఆరెంజ్లకు సమానం.
అంటే ఆర్గానిక్స్ నిల్లు బాగా తగ్గిపోయింది అన్నట్టు.
దాంట్లో న్యూట్రిషన్ న్యూట్రిషన్ వాల్యూ నీళ్ళు తగ్గిపోయింది, ప్రొడక్షన్ వస్తుంది, న్యూట్రిషన్ వాల్యూ తగ్గిపోయింది.
ఓకే. ఓకే. దీనికి దీనికి పరిష్కారం ఏం చెప్తారు మీరు?
సో దీనికి పరిష్కారం ఓన్లీ రైతులు రియలైజ్ కావాలి.
హ్మ్.
వీళ్ళకు చాలా రకాల చేస్తున్నారు పాలసీస్, గవర్నమెంట్ పాలసీస్ కూడా చాలా చేస్తున్నారు. సేంద్రియ వ్యవసాయాన్ని ప్రోత్సహించడానికి గవర్నమెంట్ కూడా చాలా ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ స్టిల్ వీళ్ళకు రైతులకు అవగాహన ఎట్లా అంటే వాళ్ళు పెంచినటువంటిది సేంద్రియం వల్ల ప్రొడక్షన్ తగ్గుతుంది, బట్ దాని వాల్యూ ఎక్కువ ఉంటుంది.
ఓకే.
మామూలుగా రసాయనిక ఎరువులు వేసినట్టయితే ప్రొడక్షన్ పెరుగుతుంది, బట్ పెరుగుతుంది, దాని క్వాంటిటీ కూడా వస్తుంది, బట్ దానిలో ఉండే న్యూట్రిషన్ వాల్యూస్ తగ్గిపోతాయి.
స్ప- స్పీడ్గా పెరుగుతుంది అది. అవును.
అందరూ తింటారు కదా, ప్రజలే తింటారు కాబట్టి అలా
అవును. నిన్న మొన్న కూడా మన ఆర్గానిక్ రైస్ అనేది కూడా మార్కెట్లో కూడా వస్తున్నాయి, చూస్తున్నాను.
దానికి రేట్ ఎక్కువ.
రేట్ ఎక్కువ.
సో డెఫినెట్గా వీళ్ళకి కొంత ఇన్సెంటివ్, చాలా రకాల రీసెర్చ్లు చేసి దీన్ని ఎట్లా ప్రమోట్ చేయాలనేటువంటిది ఆలోచించినట్టయితే ముందు రైతులందరూ కూడా కలిగి ఒక గవర్నమెంట్ ఒక పాలసీ కూడా చేస్తున్నట్టున్నారు. సో ఇవన్నీ అయినట్టయితే అందరి సహకారం, ఇది ఒకరితోనే కాదు. ఎందుకంటే ఫ్యూచర్ జనరేషన్స్ మనుగడ సాగించాలంటే మాత్రం మంచి ఆహారం, మంచి ఫుడ్ దొరుకుతేనే, నీళ్లు, మంచి నీళ్లు, ఆహారం, గాలి, ఇవి మూడే కావాల్సినవి.
ఓకే. ఇవే మెయిన్.
ఇవి మూడు ఉన్నట్టయితే బ్రతకొచ్చు.
అవునవును. బ్రతకచ్చు. అవును.
అంటే లైఫ్, జీవితం బ్రతకాలంటే ఆహారం, నీరు అండ్ ఫుడ్.
అవునవును. చివరిగా చివరిగా ఫారెస్ట్లో మీరు ముందు ముందు మీరు ఆ, ఓకే.
అది. అయితే దీంట్లో ఒకటి చెప్తాను నేను ఇందాక, అది రైతులందరూ కూడా ఏమిటంటే పాతకాలంలో పాటించినటువంటి పద్ధతులు, పశువులు ఉండాలి, ఆ సేంద్రియ వ్యవసాయం చేయడానికి ముందుకు రావాలి.
ఓకే.
ప్లస్ ప్రతి ల్యాండ్, ప్రతి రైతు ఉన్న ల్యాండ్లో ట్వంటీ, ఇందాక చెప్పిన twenty percent of the land చెట్లు ఉండేటట్టుగా చేసుకున్నట్టయితే డెఫినెట్గా ఆటోమేటిక్గా దాని సారం పెరుగుతుంది.
twenty percent చెట్లు ఉన్నట్టు. ఓకే
కొన్ని ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ రివైవ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్నది ఈ సాయిల్స్ అంతా కూడా ఫ్యూచర్ జనరేషన్స్ కొరకు.
ఓకే ఓకే
సో అందరూ కూడా రైతులు కానీ అందరూ కూడా దీని మీద ఇంట్రెస్ట్ చూపించి దీనికి ప్రోత్సాహం చేసినట్టయితే డెఫినెట్గా మనకు ఫ్యూచర్ అయితే చేసుకోవాల్సిన అవసరం ఉంది. లేకుంటే మనకు అనదర్ ఫిఫ్టీ ఇయర్స్లో డెజర్ట్ లాగా అయిపోయి మనకు తినడానికి ఫుడ్ కూడా ఉండదు.
వంద సంవత్సరాలు బతికేది మర్చిపోయినాము, ఇప్పుడు అరవై సంవత్సరాలు పోయి రేపు యాభై సంవత్సరాలు కూడా వచ్చేది గ్యారెంటీ లేదంటారు సార్.
అవుతుంది అది అట్లనే.
ఇప్పుడు నెక్స్ట్ ఫ్యూచర్లో మీ ప్లాన్ అంటే మీ ఆచరణ, ఎందుకంటే ఇప్పుడు ఫారెస్ట్ డెవలప్మెంట్కు ఏదన్నా మీరు కార్యక్రమము అంటే ఇప్పుడు చేయబోతున్నారా?
డెవలప్మెంట్కి ఇది కంటిన్యూస్ ప్రాసెస్.
ఓకే.
ఇప్పుడు క్యాంపాలో బడ్జెట్ వస్తుంది, డెవలప్మెంట్ చేయడానికి ఇవి యాక్టివిటీస్ వస్తుంది. మీకు చెప్పినట్టుగా ఇందాక రెగ్యులర్గా ప్లాంటేషన్స్ మాకు
అంటే ఇప్పుడు చిన్న డౌట్ సార్, ఇప్పుడు చిరుతపులులు ఉన్నాయి కదా, అవి కౌంటింగ్ ఎన్నన్నా ఉండొచ్చు, కాకపోతే వాటికి ఫుడ్ ఆహారం ఏం చేస్తున్నారు మీరు? వాటర్ అంటే మీరు సోలార్ సంబంధించిన బోర్స్ వెల్స్ పెట్టినారు, ఓకే, దానికి ఫుడ్ ఎట్లా?
ఫుడ్ కొరకు కూడా ఇప్పుడు ఏమైందంటే మనకు ఒకటి పిల్లల మరి దగ్గర ఒక జూ పార్క్ ఉంది, mini zoo park and deer park ఉంది.
Yes yes yes
ఆ డీర్ పార్క్ పదిహేడు ఎకరాలలో ఉంది.
ఓకే.
సో దీంట్లో ఏమవుతుందంటే ఆ డీర్స్ ఎక్కడైనా మనం రెస్క్యూ చేసుకొచ్చిన డీర్స్ అన్ని అక్కడ పెట్టడం జరుగుతుంది, జింకలు.
జింకలు, ఎస్,
సో ఇవి వాటి సంతతి ఉత్పత్తి అయింది, పెరిగిపోయింది.
ఓకే ఓకే
లాస్ట్ ఇయర్ ఏం చేసామంటే ఒక యాభై జింకలు తీసుకుపోయి మయూరి పార్కులో అడవిలో వదిలిపెట్టాం. ఇది regular procedure అనమాట.
right right procedure. Okay,
so వేరే దగ్గర కూడా ఎక్కడన్నా ఎక్సెస్ పాపులేషన్ ఉన్నట్టయితే తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టినట్టయితే అదే కొంత వీటికి పని చేస్తుంది, చిరుతపులకు ఫుడ్ అంతా దొరుకుతుంది దొరుకుతుంది.
food సరిపోతుంది చిరుతలకు. రైట్ రైట్,
సో వాటర్ ఉంటుంది, ఫుడ్ ఉంటుంది కాబట్టి జనరల్గా బయటికి వచ్చి మ్యాన్ యానిమల్ కాన్ఫ్లిక్ట్ కాదు, వేరే జంతువులను చంపడానికి కొంత స్కోప్ తగ్గిపోతుంది.
అవునవును. అది ఫుడ్ లేనప్పుడే బయటకు వస్తాయి, గ్రామ గ్రామాలలో కూడా వస్తాయి,
బయటికి వాటికి కావాల్సిన అంతే కదా, ఫుడ్ లేనప్పుడు కానీ షెల్టర్ లేనప్పుడు. షెల్టర్ ఏమిటి, అడవుల్లో నరుక్కుంటూ పోతే అవి ఎక్కడ ఉండాలో తెలియదు కాబట్టి బయటకు వస్తాయి.
బయటకు వస్తాయి.
సింపుల్, అది అందరికీ తెలిసిన విషయం.
సార్, ఇది మన మహబూబ్ నగర్ జిల్లా ఫారెస్ట్ అధికారి డిఎఫ్ఓ సత్యనారాయణ సార్ గారి మనోగతము.
ఇంకొకటి అడగకూడదు మన పతంగులు,
అవును సార్, సరే ఇంకొకటి ఒక అతి ముఖ్యమైన సబ్జెక్ట్ ఇప్పుడు దీపావళి రాబోతుంది, ఈ పతంగులు సారీ సంక్రాంతి రాబోతుంది.
సంక్రాంతి.
సంక్రాంతి ద్వారా ఈ పతంగుల నుంచి ఎంతోమంది యాక్సిడెంట్లకు గురి కావడము, గొంతుకు చుట్టుకోవడము, చేతులకు కట్ చేయడం లాంటివి జరుగుతుంది. వాటికి సంబంధించి మన సార్ డిఎఫ్ఓ గారిని కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పుడు మన ఇండియాలో ఈ పతంగులను పతంగుల కోసం వాడే దారాలు అవి మన ఇండియా దారాలు అయితే మనం చేతితో ఇట్లా టక్ అంటే కట్ అవుతాయి, కానీ చైనా నుంచి వచ్చే దారాల నుంచి అంటే టూ ఏ ఏ విధంగా ప్రమాదాలు జరుగుతున్నాయి?
యా, ఇది ముఖ్యమైనటువంటి విషయము. ఇప్పుడు మనకు సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి నేను దీని గురించి ఒక చిన్న, అంటే నిన్న పీసీఎఫ్ గారు కానీ వీళ్ళందరూ కూడా ప్రతి సంవత్సరం మనం చేస్తాము. సో ఇది ప్రజలందరూ అవగాహన చేసుకోవాల్సినటువంటి విషయం. ముఖ్యంగా ఈ చైనా మాంజా అనేటువంటిది ఒకటి వస్తుంది.
ఎస్,
అంతకుముందు అయితే మన దగ్గర కాటన్ దారాలు ఉండేది, మీరు అన్నట్టుగా ఈజీగా దేనికన్నా తట్టుకుంటే తెగిపోయేది, అది ఈజీగా ఉండేది.
అవును, తెగిపోతుంది.
ఈ చైనా మాంజా వచ్చిన తర్వాత అది చాలా షార్ప్గా ఉంటుంది, కత్తి కంటే అట్లా షార్ప్గా ఉంటుంది. ఈ చైనా మాంజా వల్ల ఒకటి ముఖ్యంగా బర్డ్స్ బర్డ్స్ ఎగురుతుంటాయి. ఆ మాంజా చుట్టుకోగానే చనిపోయినటువంటి చాలా బర్డ్స్, పక్షులు అనేవి చనిపోయినాయి.
పక్షులు అనేది కూడా ఓకే ఓకే
అట్లనే మనుషులు కూడా చాలామంది చనిపోయినటువంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి. చైనా మాంజా గొంతు కట్ అయ్యి, ఇది కట్ అయ్యి, అది కట్ అయ్యి.
అవునవును ఉన్నాయి. అవును,
సో దీని మీద ఈ నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ అని టూ థౌజండ్ సిక్స్టీన్లో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ వాళ్ళు ఒక చట్టం పాస్ చేశారనమాట. ఎవరైనా కూడా చైనా మాంజా వాడినా, చైనా మాంజా ఈ షాపులలో స్టోర్ చేసినా, ఇండ్లలో స్టోర్ చేసినా కూడా వాళ్ళ మీద చట్టప్రకారమైనటువంటి చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంది.
సీరియస్ యాక్షన్.
మూడు మూడు నుంచి ఏడేళ్ళ జైలు శిక్ష, దాదాపుగా లక్ష రూపాయల వరకు జరిమానా ఇట్లా విధించడానికి కూడా అవకాశం ఉన్నది.
ఓకే
కాబట్టి సో నేను ఈ సందర్భంగా అందరికీ కూడా ఈ మహబూబ్ నగర్ కానీ మహబూబ్ నగర్ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలకు అందరికీ కూడా ఒక రిక్వెస్ట్ ఏమిటంటే ఈ చైనా మాంజా వాడకండి. అట్లనే ఎక్కడైనా చైనా మాంజా అమ్మినా మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మేము వెళ్ళి వాళ్ళని సీజ్ చేసి తగినటువంటి చర్యలు వాళ్ళ మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటాము.
ఓకే
ఇది ఇది మాత్రం ఈ పతంగులతోని చాలా నష్టాలు ఉన్నాయి కాబట్టి పతంగులు మామూలుగా కాటన్ దారంతో వాడుకొని అది చేసుకుని దానికి ప్రాబ్లం లేదు.
వాడవచ్చు, ఏం లేదు.
బట్ మాంజా మాత్రం వాడొద్దు, చైనా మాంజా ముఖ్యంగా వాడొద్దు అనేటువంటి నేను ఈ సందర్భంగా అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.
ఇది ఏదైతే ప్రాణాలను హరిస్తున్న చైనా మాంజాలు వాడడము ప్రాణాంతకమని, చట్ట ప్రకారంగా విరుద్ధమని, ఎవరైనా అమ్మితే కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తున్నారు. ఎంవి రమణ, మిత్ర ఛానల్ నుండి మహబూబ్ నగర్. ఎంత వచ్చింది? ఫార్టీ మినిట్స్ వచ్చిందే.